ఆయన తిరుమావళవన్ గారు ముగ్గురు ఎంపీలు ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకుంటా. ఆయనకి అక్కడ తమిళనాడులో లిమిటేషన్ ఉంది ఆ పార్టీకి. నూట యాభై మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఇచ్చారు ఈ రాష్ట్రంలో జగన్ గారు. నూట యాభై.
ఏమంటున్నాడు వీడు? ఆయన పార్టీకి తమిళనాడులో లిమిటేషన్ ఉంది, ఇద్దరు ఎంపీలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎదవకి ఆయన పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది కూడా క్లారిటీ లేదు, ఆడికి తెలీదు, క్లారిటీగా తెలీదు. ఈడి దాంట్లో వీడియోలు పెడితే పదివేలు ఇరవై వేల మంది చూస్తున్నారు, చూస్తే చాలు ఈడు చెప్పే సొల్లు వినేన్నారు, రాష్ట్రం మొత్తం ఉన్నారు. అరే సరిపల్లి రాజేష్, తిరుమలవన్ గారికి ఇద్దరు ఎంపీలు, ఆయన రెండు వేల తొమ్మిదిలో మొదటిసారిగా గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులోనూ గెలిచారు. ఇద్దరు ఎంపీలు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన. వాళ్ళు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో దళితుల మీద, దళిత హక్కుల మీద, రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయటం కోసమే వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు తప్ప నీకులాగా ఇంకో పార్టీ సంకనాగటానికైతే వాళ్ళు లేరు. అరే నువ్వు మాట్లాడితే మాట్లాడావు కానీ చాలా తక్కువ మాట్లాడేవురా, చాలా అంటే చాలా తక్కువ మాట్లాడావు. అదే ఇంకొంచెం ఎక్కువ మాట్లాడుంటే కనుక లేపేస్తారు నిన్ను.